Hi everyone, good afternoon. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం ఏ జిల్లాలో జనాభా ఎలా ఉంది, భూభాగ విస్తీర్ణం ఎలా ఉంది, మండలాలు ఏ జిల్లాలో ఎక్కువగా ఉన్నాయి, దశాబ్ద వృద్ధి రేటులో ఏ జిల్లా ముందుంది, ఏ జిల్లా వెనకాలుంది, జనసాంద్రత ఏ జిల్లాలో ఎక్కువగా ఉంది, ఏ జిల్లాలో తక్కువగా ఉంది, అక్షరాస్యత రేటు ఏ జిల్లాలో ఎక్కువగా ఉంది, ఏ జిల్లాలో తక్కువగా ఉంది. అలాగే ఇంకొన్ని అంశాలు చెప్తాను, అవి తర్వాత వీడియో చేస్తాను, కానీ అంశాలు ఇప్పుడు వినండి. అక్షరాస్యత సంఖ్య పరంగా ఏ జిల్లా ముందుంది, ఏ జిల్లా వెనకాల ఉంది, స్త్రీ పురుష ని నిష్పత్తి ప్రకారం ఏ జిల్లా ముందుంది. ఈ ఒక్క నిష్పత్తిలో విజయనగరం వాళ్ళు మేమున్నామని ముందున్నారు. తర్వాత ఎస్సీ జనాభా పరంగా ఏ జిల్లా ముందుంది, ఏ జిల్లా వెనకుంది, షెడ్యూల్డ్ కాస్ట్ జనాభా శాతం పరంగా ఏ జిల్లా, ఎస్టీలు జనాభా పరంగా ఏ జిల్లాలో అధికంగా ఉన్నారు, ఏ జిల్లాలో తక్కువగా ఉన్నారు, అటవీ ప్రాంతం ఎంత ఉంది, విస్తీర్ణంలో ఉంది, శాతం ఉంది. ఇవి పాయింట్లు. ఇప్పుడు మనం స్ట్రైట్గా పాయింట్లోకి వెళ్దాం. జనాభా పరంగా మనం చూసుకుంటే కనుక ఎక్కువ జనాభా మనకు తూర్పుగోదావరి జిల్లా నిండా జనాభా ఉందని రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం మనకి తెలుస్తుంది. జనాభా అంతా తూర్పుగోదావరి జిల్లాలో ఉంటే ఈ విజయనగరం జిల్లాలో మాత్రం జనాభా తగ్గిపోతుందంట. కానీ లింగ నిష్పత్తిలో మాత్రం విజయనగరం జిల్లా ముందు వరుసలో మేమున్నాం మేమున్నాం అంటూ ఉన్నారు. అదొకటి గుర్తుపెట్టుకోండి. భూభాగ విస్తీర్ణం పరంగా అనంతపురం జిల్లా నిజంగానే చాలా పెద్దది, అందుకే కొట్టుకొస్తూ ఉంటారు మైన్స్ అయ్యి ఇయ్యి అని. ఓకే, ఇది శ్రీకాకుళం జిల్లా చిన్నది, వీళ్ళని మనకు తెలియదు, చిన్నది. మండలాల పరంగా చిత్తూరు జిల్లా మండలాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఇహ విజయనగరం వీళ్ళకి మండలాల సంగతి దేవుడెరుగు, కానీ లింగ నిష్పత్తిలో ముందుంటారు వాళ్ళు విజయనగరం వాళ్ళు. తర్వాత దశాబ్ద వృద్ధి రేటు కర్నూలు జిల్లాలో ఎక్కువగా ఉంటే కనుక పశ్చిమ గోదావరి జిల్లాలో దశాబ్ద వృద్ధి రేటు తగ్గిపోయింది. ఇది బాగా గమనించదగినటువంటి విషయం. ఇక మా జిల్లా చక్కటి చిక్కటి తెలుగు మాట్లాడే జిల్లా మా జిల్లా కృష్ణా జిల్లా, జనసాంద్రతతో నిండిపోయింది మా జిల్లా. తర్వాత పాపం సాంద్రత తగ్గిపోయిన జిల్లా ఏదంటే కడప జిల్లా. తర్వాత అక్ష అక్షరాస్యత రేటు పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువగా ఉంటే విజయనగరం జిల్లాలో తక్కువగా ఉంది. విజయనగరం అన్నిట్లో ఉంటుంది, అన్నిట్లో డౌనే. అక్షరాస్యత రేటు పరంగా పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు ఎక్కువగా ఉంటే కర్నూలు వాళ్ళు కొంచెం వెనకబడ్డారు, కానీ వాళ్ళని మనం తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. ఓకే, నెక్స్ట్ అక్షరాస్యత లింగ నిష్పత్తి మీద వస్తాను.